నా ఎస్ఏ మస్తాన్ అనే వ్యక్తి ఇందిరానగర్ షాదీ మహల్ రూమ్ బాడుగులు గురించి నాపైన అవినీతి ఆరోపణలు చేయడం జరిగింది. నిజానికి వాస్తవాలు ఏంటి అనేది ఆయన తెలుసుకొని మాట్లాడింటే బాగుండు. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుపుకున్నట్లు ఆయన గోతి ఆయన తోకున్నారు. ఇంతకుముందు ఆయన చేసిన అవినీతి, ఆయన అన్నగారైన ఎండి రఫీ చేసిన అవినీతి, దాని గురించి మా కమ్యూనిటీ పెద్దలతో మాట్లాడడం జరిగింది. వాళ్ళ సలహా మేరకే వాళ్ళ గురి వాళ్ళతో మాట్లాడిన తర్వాతే నేను రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ముప్పై ఒకటో తేదీన ఓపెన్ యాక్షన్ వేయడం జరిగింది రూముల్ని. ఓపెన్ యాక్షన్కి అందరినీ పిలిచి వాళ్ళు యాక్షన్లో పాడిన తర్వాతనే, పాట పాడిన తర్వాతనే ఆ రూములు బాడీకి ఇవ్వడం జరిగింది. వాస్తవానికి పంతొమ్మిది వందల తొంభై ఏడులో ముజీబ్ హుస్సేన్ అన్నగారు, అలాగే నకల్దిని సాహిబ్ పీర్ అన్నగారు, వీళ్ళు ఒక కన్స్ట్రక్షన్ కమిటీని పన్నెండు మందితో ఫామ్ చేసి దాంట్లో కమ్యూనిటీ కమిటీ ప్రెసిడెంట్గా సాహిబ్ పీర్ గారు ఉన్నారు. దాని తర్వాత ఎం ఎస్ఏ మస్తాన్ అన్నగారైన ఎండి రఫీని ప్రెసిడెంట్ చేయడం జరిగింది. షాదీమహల్ రూములు రెండు వేల పదమూడులో నిర్మించడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో అసెస్మెంట్ వేయడం జరిగింది. మున్సిపాలిటీ ట్యాక్స్ రెండు వేల పద్నాలుగులో వేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆయన నా నేను హ్యాండ్ ఓవర్ చేసుకునింది రెండు వేల ఇరవై ఒకటిలో. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆయన వసూలు చేసిన సొమ్ము ఏం చేస్తారు? నిన్న ఆయనే ఆయన మాటలతోనే చెప్పినారు కదా, రూమ్ బాడీకి ఉన్నవారే సంవత్సరం సంవత్సరము మున్సిపాలిటీలో పన్ను రూపంలో చెల్లిస్తున్నారని చెప్పేసి ఆయన నోటితో ఆయనే చెప్పినారు కదా. రెండు వేల పద్దెనిమిదిలో మార్చి నెలలో ఇరవై ఎనిమిదవ తేదీన అరవై రెండు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే ట్యాక్స్ రూపంలో వారే ఎస్ఏ మస్తాన్ గారో లేకపోతే అక్కడ బాడీకి ఉన్న వాళ్ళు ఎవరు కట్టారో తెలియదు, వాళ్ళు కట్టడం జరిగింది అరవై రెండు వేల ఆరు వందల రూపాయలు. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు వసూలు చేసిన సొమ్ము అరవై రెండు వేల ఆరు వందలేనా? మిగతా సొమ్ము ఏమైంది? అంటే మీరు అన్నదమ్ములు కలిసి వాటా వేసుకున్నారా? మీరు వేసుకున్న ఖద్దరు చొక్కలు దాంతో కొనుక్కునేటివేనా?
ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు మన స్థాయి ఏంటి అనేది తెలుసుకొని మాట్లాడాల. నేను పుట్టి పెరిగింది ఇందిరానగర్లో, నేను తిరిగేది ఇందిరానగర్లో. మిమ్మల్ని ఎప్పుడు మీరు నేను కమ్యూనిటీ నేను కమిటీ ప్రెసిడెంట్, నేను కమిటీ అధ్యక్షుడుగా ఉన్నప్పటికీ అని మాట్లాడినారు కదా. ఏ రోజు వచ్చారు మీరు ఇందిరానగర్కి? డబ్బులు దండుకునే దానికోసం వచ్చినారా? మీ అన్నగారైన ఎండి రఫీ గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మీరు బాధ్యతలు తీసుకునేటప్పుడు వరకు అక్కడ వచ్చి చికెన్ షాప్లో కూర్చొని ప్రతి నెల ఆదివారము చికెన్ తీసుకొని డబ్బులు తీసుకొని వెళ్తాను నేను. దానికి లెక్కలు ఎక్కడ లెక్కలు చూపించండి. అదే కాకుండా అదేవిధంగా జామియా మసీదులో శుక్రవారం పూట జోలీ బట్టి చందా వేయమని చెప్పి అయ్యా వేయండి అమ్మ వేయండి అని చెప్పేసి తీసుకొని పోయిన ఆరు లక్షల రూపాయలు ఏం చేశారు మీరు? అది అన్నదమ్ములు వాటా పెట్టుకున్నారా? అసలు ఆయన నిన్న మాట్లాడిన విధానం చూస్తే ఆయన చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఎందుకంటే ఈ సొమ్ము ఇప్పుడు మేము అవినీతి చేసేదానికి సాధ్యం కావడం లేదు, సాధ్యపడడం లేదు, మా దగ్గరికి మా చేతుల్లోకి రావడం లేదు, దీన్ని ఏ విధంగా మా చేతుల్లోకి తెప్పించుకోవాలా అని చెప్పేసి చాలా ఫ్రస్ట్రేషన్గా మాట్లాడినారు ఆయన ఎస్ఏ మస్తాన్ గారు. అన్నా ఒకే మాట చెప్తున్నా, మీకు ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఎవరైనా వాటా ఇస్తున్నా ఇస్తానన్నారో ఏమో తెలియదు, కానీ నేనైతే అలాంటి వాడిని కాదన్నా. కమ్ కమిటీ అన్నారు కదా, మీరు కమిటీ ప్రెసిడెంట్గా ఉన్నారు రెండు వేల పద్దెనిమిది నుంచి అంటున్నారు కదా, సరే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై చేసుకునేటప్పుడు వరకు మీరు మీ అన్నగారిని లెక్కలు అడిగి తెలుసుకున్నారా? లేకపోతే మీ అన్నగారితో మీరు కుమ్మక్కయ్యి ఆ డబ్బుల్ని మీరు కూడా తీసుకొని గమ్మునుండి వినారా? ఇప్పుడు నన్ను అడుగుతున్నారు కదా లెక్కలు, ఇదిగోండి నా దగ్గర ఉన్నాయి లెక్కలు, డబ్బులు ఇక్కడే ఉన్నాయి, లెక్కలు ఇక్కడే ఉన్నాయి, నేను చూపిస్తా, నాకు దమ్ముంది, ఎందుకంటే నేను అవినీతికి పాల్పడలేదు, నేను చూపిస్తా. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఏం చేశారని చూపించే దమ్ముందా మీకు? మీకు ధైర్యం ఉందా? మీరు దొంగలుగా తిన్న డబ్బులు, దొంగ సొమ్ము తిన్న డబ్బులు చూపించే మీకు ఇది ఉందా, దమ్ముందా, ధైర్యం ఉందా? ధైర్యం ఉంటే రండి, ఎక్కడికైనా నేను సిద్ధం. మీరు చెప్పారు కదా వెనకలు ఎవరున్నారు వెనకలు ఎవరున్నారు అని, ఆయన మంచితనంతోనే ఆ రోజు మేము కేసులు పెట్టకుండా ముస్లిం కమ్యూనిటీ పేరు పాడైతుంది, ముస్లిం కమ్యూనిటీ గురించి తప్పుగా మెసేజ్ వెళ్తుంది అని చెప్పేసి ఆ రోజు వద్దు పోతే పోనీలే అని చెప్పేసి వదిలేశాం మిమ్మల్ని. ఆయనంతా నా వెనకలు ఉన్నంత ఆయన అంత మంచోడిని అయితే నేనైతే కాదు, నేను వదిలిపెట్టను. నా వ్యక్తిగతంగా మీరు నా వ్యక్తిగతానికి మీరు కించపరిచేటట్టుగా మీరు మాట్లాడినప్పుడు నేను మిమ్మల్ని వదిలిపెట్టను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు మీరు చేసిన మీరు వసూలు చేసిన డబ్బులు ఏం చేశారు లెక్క చెప్పండి. నేను నేను వసూలు చేశాను రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ నుంచి నేను వసూలు చేసిన డబ్బులు ఇక్కడ ఉన్నాయి. నేను దమ్ము గలవాడిని కాబట్టి, నేను మగాడిని కాబట్టి తెచ్చిపెట్టి ఇక్కడ మాట్లాడుతున్నాను. మీరు అదేవిధంగా మీరు మాట్లాడతారా? మీరు తీసుకొని రాగలరా మీరు డబ్బు? ఇంకోసారి నా పేరు కానీ వ్యక్తిగతంగా మీరు ఎత్తితే మర్యాద ఉండదు. మీ రాజకీయ లబ్ధి కోసం, మీ రాజకీయ ఉనికి కాపాడుకునే దానికోసం, మిమ్మల్ని అసలు నేను ప్రత్యక్షంగా రాజకీయాల్లో చూసిందే లేదు. అసలు మీరు రాజకీయాల్లో ఉండేదనే విషయం కూడా నాకు నిన్నటి వరకు తెలియదు. మీరు ఎవరో కూడా నాకు తెలియదు. మీ రాజకీయ లబ్ధి కోసం, మీ పార్టీలో మీ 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 స్థాయి పెంచుకోవడం కోసం, మీకు కనీస కౌన్సిలర్ పదవి ఇప్పించుకోవడానికి కోసం ఈ స్ట్రాటజీలన్నీ ఉపయోగిస్తుంటే ఈ చీప్ పాలిటిక్స్ అని చెప్పి అన్నీ నా నా దగ్గర ప్రయత్నించద్దండి. మీకేమైనా ఉంటే, మీకు సబ్జెక్ట్ ఉంటే తీసుకురండి, మాట్లాడదాం, కూర్చుందాం, మాట్లాడదాం, అంతవరకే. మీరు నన్ను వ్యక్తిగతంగా విమర్శిస్తే మాత్రం ఊరుకునేది లేదు. మీ అసంతృప్తిగానే అసంతృప్తికి తృప్తికి అసంపూర్ణానికి తేడా తెలియని మీరు కూడా మాట్లాడటమేనా? షాది మహల్ ఉండేది అసంపూర్ణంగా, ఇన్కంప్లీట్ స్టేజ్లో ఉండేది. అసంతృప్తికి సంతృప్తికి అసంపూర్ణానికి డిఫరెన్స్ తెలుసుకోండి ఫస్ట్ మాట్లాడేటప్పుడు. ఏం మాట్లాడుతున్నామని చెప్పేసి మళ్ళీ ఫస్ట్ మాట మీరు ఆలోచించుకోండి, దాని తర్వాత మాట్లాడండి అన్న. ఊరికే ఏమంటే అది మాట్లాడేసి మీరు హైలైట్ అయిపోవాలా, ఓవర్ నైట్ లైమ్ లైట్లోకి రావాలా అంటే కుదరని పని అన్న. దయచేసి మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరి గురించి మాట్లాడుతున్నారు అని తెలుసుకొని మాట్లాడవలసిందిగా హెచ్చరిస్తున్నాను. సామాన్యంగా చెప్పడం లేదు, హెచ్చరిస్తున్నాను. ఇంకోసారి నా జోలికి వస్తే మాత్రం మీ పుట్టుగతులు ఉండవు అని చెప్పేసి తరిమి తరిమి కొడతామని చెప్పేసి తెలియజేస్తాను. ఇంకో ఇంకో విషయం ఏమంటే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు కనిష్టంగా ఒక రూముకు బాడ బాడిగా రెండు వేలు వేసుకున్న నెలకి పన్నెండు వేలు వస్తుంది. సంవత్సరానికి పద్నాలుగు ఒక లక్ష ఇరవై నాలుగు వేల చిల్లర వస్తుంది. అలాగే ఏడు సంవత్సరాలకి ఎంత వస్తుంది అది మీరే మీరే ఆలోచించుకోండి. నేను వసూలు చేసిన డబ్బులు బాడిగలతో అడ్వాన్స్ మొత్తంతో సహా కలుపుకుంటే ఇప్పటి వరకు టిల్ డేట్ ఇప్పటి వరకు నా దగ్గర ఉండేది నాలుగు లక్షల తొంభై వేల చిల్లర ఉంది. ఇక్కడే ఉంది మొత్తం డబ్బు, చూసుకోవచ్చు. మీరు వసూలు చేసిన డబ్బులు, మీరు చేసిన డబ్బులు మీరు చూపిస్తారా అని చెప్పేసి ఈ సభాముఖంగా అడుగుతున్నాను. వసూలు చేసిన సొమ్ముని మున్సిపాలిటీ కట్టాలా కదా, ఎందుకు పెట్టుకున్నారు అని చెప్పేసి అడిగినారు. నిజమే, వాస్తవమే. ఆ సొమ్ముని, ఆ పన్నుని మేము వేవాఫ్ చేసేదానికోసము కౌన్సిల్లో ప్రతిపాదించాం. దాని గురించి ప్రొసీజర్ జరుగుతూ ఉంది. అందుకోసం ఆ మొత్తం వేవాఫ్ చేసేదానికోసం మేము డబ్బులు కట్టలేదు. ఇది డెవలప్మెంట్ మాత్రం డెవలప్మెంట్ చేసేదానికి మాత్రం పెట్టాలని చెప్పేసి వసూలు చేసిన సొమ్ము ఇది. మీరు దండుకుంటా అంటే మా కమ్యూనిటీ పెద్దలు మీ దీన్ని దీని నుంచి ఎట్లా కాపాడాలా అని చెప్పేసి ఆలోచించి నాకు చెప్తే, నాకు బాధ్యత తెలిస్తే నేను తీసుకుని వసూలు చేసు చేసుకుని భద్రంగా పెట్టుకున్న డబ్బులు ఇక్కడే ఉన్నాయి. నేను మీలాగా విలాసాలకి పాల్ప పాల్పడలేదు, జాగ్రత్తగా భద్రంగా పెట్టినాను. మేము వేవ్ ఆఫ్ చేసే దానికోసం కౌన్సిల్లో పెట్టాం, అది ప్రొసీజర్ జరుగుతుంది. వేవ్ ఆఫ్ కూడా చేస్తాం, అతి తొందరలో చేస్తాం. మీరు మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం నాపైన విమర్శించొద్దండి అన్న, దయచేసి. మీరు మీ అన్ని ప్రశ్నలకి సమాధానం దొరికిందని చెప్పేసి అనుకుంటున్నాను. లేదు అంటే ఓపెన్ డిబేట్ డిబేట్లో కూడా పాల్గొనే దానికోసం మీరు వస్తారా? ముఖాముఖిగా కూర్చుందాం, మాట్లాడుకుందాం, తెలుసుకుందాం.